అయోధ్యాకాండము 109వ సర్గము. శ్రీరాముడు జాబాలి మతమును ఖండించుట అని జాబాలి చెప్పిన మాటలను విని సత్యముగా నడుచువాడగు శ్రీరాముడు నిశ్చలమైన ఆత్మతో మిక్కిలి భక్తితో నిట్లనెను. ఓ బ్రాహ్మణ, నా కొరకు నీ వాడిన మాటలు ఆచరింపదగినట్లు కనిపించునవయును ఆచరింపదగనివి, హితము వలె కనిపించుచున్నను అహితములు. కనుక జగత్తు గర్హించునవి అయిన ఆ మాటలను నేనెట్లు వినగలను? చెడు మార్గములను చూపించువారు తమ గొప్పతనమును గోల్పోయి మర్యాదను విడిచిపెట్టి పాపమును ప్రవర్తింపజేయువారై సభలయందు దూషింపబడుదురు. ఇది సత్యము. కులము చెడిన వానిని, కులము గలవానిని, తులువను, సజ్జనుని, శుచిని, పాపిని, శౌర్యవంతుని, పౌరుషహీనుని వాని వాని నడవడిని బట్టి తెలుసుకునవచ్చును. నిజముగా అనార్యుడయ్యును ఆర్యుని వలె, శౌచములేని వాడయ్యును శౌచము గలవాని వలె, అవలక్షణములు గలవాడయ్యును సలక్షణుని వలె, దుష్టమైన నడవడి గలవాడయ్యును సాధు ప్రవర్తన గలవాని వలె, వేదవిహిత కార్యములను వీడి లోకసంకరమగు అధర్మమును ధర్మమని చెప్పుచున్నచో, నా వంటి వాడు దానిని న్యాయమని గ్రహించినచో, దుష్టశీలుని లోకనింద్యుని నన్ను లోకములో పూజ్యుడెవ్వడు సన్మార్గ దృష్టితో చూచును. నేనే ప్రతిజ్ఞను సముద్రంలో గలిపి ధర్మమెవ్వనికి తెలిపెదను. నేను స్వర్గమునెట్లు పొందుదును. శ్రీరాముడు జాబాలికి సత్యము అవశ్యానుష్ఠేయమని బోధించుట. రాజే నాస్తికుడైనచో ప్రజలు తమ ఇష్టము వచ్చిన పోకడలు పోవరా? రాజే మార్గమున నడిచిన ప్రజలు కూడా ఆ మార్గముననే సంచరింతురు గదయ్యా. సత్యదయారూపములతోనే నిత్యమును రాజుల యొక్క ధర్మము ప్రవర్తిల్లునుగావున ఈ రాజ్యము సత్యమే ఆత్మగా కలిగినది సుమా. ఎల్లప్పుడూను సర్వజగత్తును సత్యమే నిలుపును సుమా. సత్యమే శ్రేష్టమని దేవతలను మునిశ్రేష్ఠులను తెలుపుచుందురు. ఎల్లప్పుడూ సత్యమును చెప్పువాడే సత్యముగా మోక్షమును పొందజాలును సుమా. పామును చూచి భయపడుదురు సుమా. ఓ ముని, సత్యమే శుభప్రదమైన ధర్మము. స్వర్గమునకు కూడా సత్యమే మూలము సుమా. సత్యమునందే లక్ష్మి నిలిచియుండును. జగములకన్నిటికీ సత్యమే ఈశ్వరుడు సుమా. అంతకును సత్యమే మూలము. సత్యము కంటే శాశ్వతమైన పదవి లేదు సుమా. దానమును, వేదములను, ధ్యానమును, హోమములను, తపమును, యాగములను సత్యమే ఆశ్రయముగా గలవి. కావున మనుష్యుడు సత్యవంతుడు కావలయును సుమా. ఒకడు రాజై లోకములేలును, ఒక్కడు వంశమును సంరక్షించును, ఒక్కడు నరకమందుండును, ఒక్కడు స్వర్గమునకు వెడలును. ఈ విధముగా భిన్నమైన గతులెట్లు కలుగునో చెప్పుము. సత్యము తప్పని వాడని జగత్తునందు ప్రసిద్ధి నంది ప్రతిన చేసి తప్పుట ధర్మమగునా? కనుక తండ్రి ఆజ్ఞాపించిన దానిని కాదని నా వంటి వాడు చెప్పుటకు ఇట్లు సాహసించును. లోభము చేతను, రాజ్యలాభము చేతను, కోరిక చేతను, మోసము చేతను తండ్రి ఎదుట చెప్పి సత్యమనెడు సేతువును దేని కొరకైనను నరకజాలను సుమా.
నిలకడ లేనివాడు, మంచి మార్గమును విడిచినవాడును, అబద్ధము చెప్పువాడును పెట్టిన శ్రాద్ధములను పితరులు గాని చేసిన యజ్ఞములను దేవతలు గాని గ్రహింపరని మనము వినలేదా మునీంద్ర? సత్యస్వరూపమగు నీ ధర్మమును నేను ప్రత్యక్షముగా ప్రత్యగాత్మ రూపముగా దర్శించుచున్నాను. సజ్జనులు ఆచరించిన ఈ సత్యమనుడు ధర్మము కొరకే నేను జడల భారమును ధరించెదను. కొలది ధర్మముతో కూడిన అధర్మ స్వరూపమగు క్షత్రియ ధర్మము లుబ్ధులును పాపాత్ములను క్రూరులను పాపముల యందాసక్తి గల వారును సేవింపదగినది. దానిని నేను ఓ తాపసేంద్ర విడిచితిని. మనస్సునందు పాపమును మాటిమాటికి నాలోచించుచు, నాలుకతో అబద్ధమును చెప్పుచు, శరీరముచే పాపకార్యము చేయుచు మానవుడు మూడు విధముల పాపములను పొందును. భువియందు సత్యైక నిష్ఠుడగు పురుషుని కీర్తియు లక్ష్మియును ప్రీతితో పొందును. స్వర్గమునకు వెళ్ళినను పురుషునకు తోడుగా సత్యము వచ్చును. అట్టి సత్యమును పురుషుడెట్లు విడవదగును? ఎంతయో ఆలోచించి ఇట్టి పనికిరాని మాటలను నీవు నొక్కి చెప్పినను రాజు ముందర ప్రతిజ్ఞ చేసి చెడు ధర్మమును ఎట్లు ఆచరింపగలను? భరతుని కొరకైన తండ్రి వాక్యములను నేనెట్లు తుంగలలో త్రొక్కి భంగపరుతును? రాజుముందు నేను చేసిన ప్రతిజ్ఞచే కైకేయి సంతోషమును పొందెను. ఇప్పుడు నేను మాట తప్పినా ఆమె తన మనస్సునందేమని తలంచును? అరణ్య మార్గములందు నియతమైన ఆహారమును భుజించుచు నిష్ఠవహించి పూలు, పండ్లు, దుంపలు మొదలైన వాటిని పితృదేవతలకు దేవతలకు తృప్తితో ఒసగెదను. జాబాలికి శ్రీరాముడు కర్మమవశ్య కర్తవ్యమని చెప్పుట. శ్రద్ధావంతుడనై నిష్కల్మషమైన మనస్సుతో సత్కార్యములయందు ప్రవర్తించుచు సంతుష్టములైన ఇంద్రియములు గలవాడనై ఎట్టి చింతలు లేక లోకయాత్ర చేసెదను. ఇది కర్మభూమి. దీనియందు పురుషులెప్పుడును పుణ్యకర్మలను ఆచరింపవలెను. గాలియు అగ్నియు చంద్రుడును తమ కర్మముల ఫలము చేతనే వారటువంటి పదవులను పొందిరి. 100 యాగములను చేసి ఇంద్రుడు స్వర్గాధిపతి పదవిని సంపాదించెను. ఎక్కువైన ఉగ్రమైన తపోనిష్టలతో ఎల్ల ఋషులను సాటిలేని స్వర్గమును అందగలిగిరి అని చెప్పుచూ తిరిగి ఆ ఋషి యొక్క నాస్తిక వాక్యములను తలంచి ఛీ అని మనస్సునందు అసహ్యం పొంది కోపమతిశయించి సత్యమునిట్లు చెప్పెను. ఘనమైన పరాక్రమమును, దయయును, ధర్మమును, మంచి మాటలను, ఆర్యులను, దేవతలను, అతిథులను పూజించుటయును నాకమునకు మార్గములు సుమా. ఇది ఎంతయు తెలుసుకున్న వారే బ్రాహ్మణులు ఒకే అభిప్రాయము గల వారై వారి వారి కుల పద్ధతిని తప్పకుండగా ధర్మకార్యములను అధికంగా చేయుచుందురు. నీ వంటి అధర్మ మార్గమును నడుచువానిని, నాస్తికుని, విషమబుద్ధిని దగ్గరకు చేర్చిన తండ్రిని చీయని నిందింపవలెను.
బుద్ధుడును నాస్తికుడును తథాగతుడును చోరుని వంటి వాడు, ఇది నిజము. నాస్తికుడు ప్రజలకు శంకింపదగిన వాడు గనుక బుద్ధిమంతుడతనికెదురు వెళ్ళరాదు సుమా. నీకంటే పూర్వులు నిన్ను మించిన వారు నిష్ఠతో గూడిన వారే శాంతముగా కర్మలను ఆచరింపలేదా? ఇహపరములందు విజృంభించిన జయశ్రీతో కూడిన వారే శాశ్వతులై వెలుగొందలేదా? శుద్ధమైన మనస్సు గల వారే ఎల్లకాలమును మంగళకరములైన అభీష్టముల సిద్ధి కొరకు క్రియలు సల్పలేదా? మునివేషమును ధరించియున్న ఓ జాబాలి, దానగుణ ప్రధానులను ఇంతింత ఎనరాని దయగలవారును పుణ్యాత్ములైన సంతానము గలవారును ఎదురులేని ప్రకాశము గలవారును ఉత్తమమైన ధర్మమార్గమును గౌరవించువారును పాపము లేనివారును సాటిలేని చరిత్రము గలవారును కర్మలయందు నిష్ఠగలవారును అయిన మునీశ్వరులు లోకములో పూజింపబడుదురు అని రోషముతో కూడిన మాటలను పలుకుచున్న మహానుభావుడును మహాసత్వుడునునైన రాముని చూచి జాబాలిముని తిరిగి ఆస్తికతతో కూడినదియు నిత్య సత్యమైనదియునైన మాటను సానునయముగా నిట్లు వచించెను. మంచివారలచే పొగడబడిన వాడా, నేను నాస్తికుడనుగాను, నాస్తిక వాక్యమును పల్కను. నాస్తి అనున్నది ఎంతమాత్రమునూ లేదు సుమా. జాబాలి శ్రీరామునితో తనను క్షమింపవేడుట. జానకీనాథ, ధర్మసంకట స్థితిలో ఏదోనొక వాదమును అవలంబించి కీడు తొలగించుట తగును. అది చూచియే నేనిప్పుడు అరాచకమును ఉపద్రవము తొలగుటకై నాస్తిక వాదమునర్చితిని. అంతేకాని నేను నాస్తికుడనుగాను వినుము. ఇతరుడెవ్వడైనా నాస్తికవాదము చేయుచుండగా నేను విన్నచో ఆ వాదమును నేనే ఖండించెదను సుమా. నేనిప్పుడు చేసిన నాస్తికవాదము ధర్మ సంకటము దాపురించుటచే చేసినది సుమా. ఇట్టి ధర్మ సంకట సమయము వచ్చినచో తిరిగి నేను నాస్తికవాదమును పూనెదను. పూనుకొని నిన్ను పురమునకు మరలించుట కొరకై భరతుడెట్లు జాలిపడుట చేత నీ అనుగ్రహమును పొందుట కోసమే నేనిట్లు పలికినాడను అనగా నన్ను క్షమింపుము. అయోధ్యాకాండము 109వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.